Hi all, welcome to mini vlog. మా ఆడపడుచుకి ఇవ్వడానికి ఒక చిన్న గిఫ్ట్ తీసుకున్నాము. ఇది elica త్రీ బర్నర్ స్టవ్, చాలా బాగుంది. ప్యాకింగ్ అయితే చాలా మంచిగా చేశారనమాట. నేను అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. ఇంకా లోపలంతా కూడా మంచిగా ప్యాక్ చేసి ఇచ్చారు. సైడ్స్లో అంతా కూడా తగలకుండా బాగా ప్యాక్ చేసి ఇచ్చారు. అస్సలు నేను ఎక్స్పెక్ట్ చేయలేదు ఇంత మంచి క్వాలిటీ ఉంటుంది అనేసి. నేను అనుకున్న దానికంటే చాలా మంచి క్వాలిటీ ఉంది. నా స్టవ్ తీసుకోవాలనుకుంటే ఎలికాలో ట్రై చేయొచ్చు. నేను ఆల్రెడీ వచ్చి అంటే మా మదర్ ఇన్లాకి ఒకసారి బటర్ఫ్లై తీయించాము. ఇక్కడ మేము యూజ్ చేస్తూ ఉండేది ప్రీతి. సరే మళ్ళీ సేమ్ ఎందుకు అనేసి ఎలికాలో తీసుకున్నాను. ఇది బాగానే ఉంది, చాలా మంచి క్వాలిటీ ఉందన్నమాట. నాకు ఇలా ఫుల్ బ్లాక్లో గ్లాస్గా ఉండాలంటే నాకు చాలా బాగా నచ్చుతుంది. నెక్స్ట్ వచ్చి ఇన్స్టాలేషన్ కూడా చాలా ఫాస్ట్గానే అయిపోతుంది అనమాట. అంటే వాళ్ళకి ఇచ్చే ముందు ఒకసారి ఓపెన్ చేసి చూస్తూ ఉన్నాను, అంటే ఏమైనా డ్యామేజ్ ఉందా రిటర్న్ పెట్టేద్దామని. చూస్తే ఏం డ్యామేజ్ లేదు, చాలా చక్కగా ఉంది, చాలా బాగా నచ్చింది అనమాట నాకు. అందుకే ఎవరైనా కొత్తది తీసుకోవాలనుకుంటే ఇది ట్రై చేయొచ్చు. మీరు రివ్యూస్ చూసి తీసుకోండి.